మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా.
మా ఇంటి దీపము నీవమ్మా.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
గులాబీని అందానికి సలాము చేస్తుంది, మల్లె పువ్వుని నవ్వులకి గులాము అవుతుంది.
సూర్యుడిలో తేజస్సు నీ యశస్సు కావాలి, చంద్రవంక చల్లదనం నీ మనస్సు కావాలి.
ఆకాశం నిద్దురపోతే మేల్కొనే తారవు నీవే,
మా కోసం మళ్ళీ పుట్టిన మహాలక్ష్మి నువ్వే,
మా గుండెను ప్రమిదను చేశావు.
మా ఆశల ప్రతిమవు అయ్యావు.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి. దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
ఈరోజు మన సంయుక్త సేవా సంస్థలో మనం అడాప్ట్ చేసుకున్నటువంటి సంరక్షణ అయినటువంటి పిల్లల్లో మేము శ్రీధర్, డాక్టర్ శ్రీధర్, డాక్టర్ ఝాన్సీ మేము సంరక్షించినటువంటి మైష పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆ పుట్టినరోజుని మన హాస్పిటల్లో మా స్టాఫ్ అందరూ సమక్షంలో, మా పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి విషెస్ చెప్పడం జరిగింది. ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, బాగా చదువుకోవాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాపకి మా హాస్పిటల్ తరపున, మా హాస్పిటల్ స్టాఫ్, మా అందరి తరపున దీవెనలు. ఈ సంయుక్త సేవా సంస్థ చేపట్టినటువంటి ఇట్లాంటి బృహత్తమైన కార్యక్రమాలు, చాలా మంచి కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకొని ఈ సంయుక్త సేవా సంస్థ మరింత సేవలు అందించి ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
15.
గౌరవనీయులు ప్రముఖ డాక్టర్ గారు శ్రీధర్ గారు, మిస్సెస్ శ్రీధర్ గారు, ఝాన్సీ గారు ఇద్దరు కూడా ఈ బిడ్డను దత్తత తీసుకొని ఈ బిడ్డకు కావాల్సినటువంటి విద్యా సౌకర్యం కానివ్వండి, వైద్య సౌకర్యం కానివ్వండి, చదువు కావాల్సినటువంటి ఎలాంటి సౌకర్యాన్ని కూడా వాళ్ళు హక్కున చేర్చుకొని తమ సొంత బిడ్డలాగా పరిగణించి అన్ని రంగాలు కూడా ఆదుకుంటామని ఆ రోజు నిర్ణయం చేసుకోవడం జరిగింది.
10 రోజులు ఒక టాబ్లెటే కదా. 10 రోజులు టాబ్లెట్ టాబ్లెట్ అయిపోతుందా? అవును అవును.
మరి కాకతాళీయంగా ఈరోజు బర్త్డే ఫంక్షన్ కూడా శ్రీధర్ గారు, మిస్సెస్ శ్రీధర్ గారి యొక్క సమక్షంలో వాళ్ళ హాస్పిటల్లోనే ఈ బర్త్డే వేడుకలను చాలా సజావుగా, సంతోషంగా, నిండు మనసుతో బిడ్డను హక్కున చేర్చుకొని వాళ్ళ బిడ్డతో సమానంగా పుట్టినరోజు ఫంక్షన్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఆ యొక్క దంపతులకు భగవంతుడు మంచి ఆశీస్సు ఇవ్వాలి, వాళ్ళ వైద్య రంగం ఇతోధిక అభివృద్ధి చెందాలి, భగవంతుడు అన్ని రంగాలు మేలు చేస్తాను నమ్ముతున్నాను. మరి శ్రీధర్ డాక్టర్ గారు, మిస్సెస్ శ్రీధర్ డాక్టర్ గారు మారని ఇంకా ఎక్కువ మంది మా బిడ్డలను, మా సంస్థలో ఉండే బిడ్డలను దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి విద్య, వైద్య సౌకర్యాలు మీరు అందిస్తారని చెప్పేసి అకుంఠిత విశ్వాసంతో వినయపూర్వకంగా విషయం తెలియజేస్తున్నాను. Thank you so much.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and it's to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you.